బనకచర్లకు పునాదులు పడడానికి మాజీ సీఎం కేసీఆర్ కారణమన్నారు టీజేఎస్టీ కోదండరాం. గోదావరి జలాలు, బనకచర్ల ప్రాజెక్టులపై రిటైర్డ్ ఇంజనీర్లతో సెమినార్ నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్ర నిబంధనల కంటే ఏపీ ఎక్కువగా కృష్ణా, గోదావరి జలాలను వాడుకుంటోందన్నారు. బనకచర్ల ప్రాజెక్టుతో ఏపీ ప్రభుత్వం నిబంధనలకు పాతర వేస్తోందన్నారు. తెలంగాణ వాటా తేల్చేంత వరకు ఉపక్రమించింది లేదన్నారు కోదండరాం.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తున్న మోసం ఏంటంటే పోలవరం గర్భంలో నుంచి నీళ్లు తీసుకుపోతున్నారు. అవి నికర జలాలే తప్ప వరద జలాలుగా మనం గుర్తించడానికి వీల్లేదు. ధవళేశ్వరం కూడా దాటినాక సముద్రంలోకి పోయే నీళ్లు వాడుకుంటే అప్పుడు అవి వరద జలాలు అవుతాయి. ధవళేశ్వరానికి ఎగువన ధవళేశ్వరం కట్ట నుంచి జలాశయం నుంచి కానీ పోలవరం జలాశయం నుంచి కానీ నీళ్లు వాడుతున్నారంటే అవి నికర జలాలు వాడుతున్నట్టే లెక్క. ఇది మనం ప్రధానంగా గ్రహించవలసినటువంటి విషయం. ఇవాళ వాళ్ళకున్నటువంటి హక్కులకు మించి ఇవాళ ఇప్పటికే పోలవరము తర్వాత ధవళేశ్వరం కలిపి ఆంధ్రప్రదేశ్కు ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో చేసిన కేటాయింపుల కంటే ఇంకా ఎక్కువనే వాడుతున్నారు. తెలంగాణకు ఒక 900-800 చిల్లర టీఎంసీలు అయితే ఆంధ్ర ప్రాంతానికి ఒక 500 టీఎంసీల దాకా అధికారం ఉంది. ఇప్పటికే ధవళేశ్వరం నుంచి 200 టీఎంసీలు, పోలవరం నుంచి 300 టీఎంసీలు వాడుకుంటూనే ఉన్నారు. మళ్ళీ అందులో ఇవాళ పోలవరం నుంచి అదనంగా వాళ్ళు చెప్తున్నదైతే 200 టీఎంసీలను ఎత్తి తోడుకొని వాటిని మేము బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గర కాలువలో పోస్తామని చెప్పి అంటున్నారు. కానీ వాస్తవానికి జరిగేది ఏంటంటే అది పోలవరం నుంచి తీస్తున్నారంటే నదిలో ఉన్న నికర జలాలను వాళ్ళు వాడుతున్నట్టే లెక్క. మరి వాస్తవానికి 300 టీఎంసీలు కాదు 400 టీఎంసీలు దాకా తరలించుకుపోయే అవకాశం ఉంది. ఈ నీళ్లు తరలించుకొని పోతే గోదావరిలో తెలంగాణకు నీటి హక్కు కోల్పోతుంది. తెలంగాణకు ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కారణంగా గోదావరి జలాలను, కృష్ణా జలాలను తన వాటాకు తగ్గట్టుగా తెలంగాణ వాడుకోలేకపోయింది. తెలంగాణకు ఎప్పుడు కూడా ఆ ఉమ్మడి రాష్ట్రంలో మోసం చేసిన ఆంధ్ర పాలకులు మనకు రావాల్సిన న్యాయమైన వాటా నీళ్లు మనకి ఇవ్వకుండా మొత్తం వాళ్లే తరలించుకొని పోయినరు. ఉమ్మడి రాష్ట్రంలో నిధులతోని ఆంధ్ర రాష్ట్రానికి ప్రాజెక్టులు కట్టుకున్నారు, జలాశయాలు కట్టుకున్నారు, వాటిని నింపుకుంటున్నారు. ఆ అన్యాయాన్ని సరిచేయటానికి రెండు నదీ జలాల్లో తెలంగాణ వాటాన్ని తేల్చి తెలంగాణ హక్కులను పరిరక్షించే బాధ్యత కేంద్రాన్ని. కానీ కేంద్రం ఏం చేస్తున్నది? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని తుంగలో దొక్కి ఇక్కడ గోదావరి ఈ కమిటీ గురిని కానీ, కృష్ణానదిలో పైన ఏర్పడినటువంటి కృష్ణా కౌన్సిల్ను కానీ వాటిని లెక్క చేయకుండా వాళ్ళు ఏకపక్షంగా కేంద్రం అప్లికేషన్లు తీసుకోవటం కానీ, దానిపై నిర్ణయాలు చెప్పటం కానీ రెండు కూడా ఇవాళ చట్టాన్ని అతిక్రమించటమే. అంటే కేంద్రమేమో తెలంగాణకు అన్యాయం చేస్తుంటే వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. తెలంగాణ ప్రాజెక్టులకు కేటాయింపులు చేయవలసినటువంటి బాధ్యతను సంపూర్ణంగా గాలికి వదిలేశారు. తెలంగాణకు నదీ జలాల్లో న్యాయమైనటువంటి వాటా పంచిచ్చేటువంటి పనిని ఇప్పటి వరకు వాళ్ళు చేయటానికి వాళ్ళు.